జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకు పడిపోయిన తర్వాత అమరావతి విషయంలో ఏమన్నా కాస్త కోస్తో చేంజ్ అవుతారో, అమరావతిని సపోర్ట్ చేస్తారు, ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి అని చెప్పి ఆయన కూడా డిసైడ్ అయ్యి ముందుకు వెళ్తారేమో అని చెప్పి అనుకున్నా. కానీ మన ప్రెస్ మీట్ చూసిన తర్వాత క్లియర్ కట్గా అర్థమైపోయింది, ఎవరన్నా మారుతారేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అమరావతి విషయంలో ఆయన స్టాండ్ అవుతే మారదాం. ఆయన ఏమంటున్నారు? ఆల్రెడీ మనకి తాత్కాలిక సెక్రటేరియట్ ఉంది, తాత్కాలిక సచివాలయం ఉంది, తాత్కాలిక హైకోర్టు ఉంది. పెద్ద పెద్ద విశాలమైన స్థలాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన చంద్రబాబు నాయుడు గారు అక్కడ నిర్మించేశారు అని చెప్తున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు ఏం మాట్లాడారు? చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక ఇటుకు కూడా పేర్చలేదు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కట్టినటువంటి తాత్కాలిక బిల్డింగ్లు అత్యంత నాసిరకంతో కట్టారు, వాటర్ లీకేజ్ అయిపోతుంది, ఎందుకు పనిచేయవు అన్నట్టు ఆ బిల్డింగ్ల గురించి మాట్లాడారు. ఇప్పుడు అవి శుభ్రంగా పనిచేస్తాయి, పన్నెండు వేల మంది ఎంప్లాయీస్కి అవి సరిపోతాయి, ఇంకా మనం బిల్డింగ్లు కట్టాల్సిన అవసరం లేదు, అమరావతి అవసరం లేదు, ఆ నాలుగు బిల్డింగ్లోనే రాష్ట్రాన్ని నడిపించు అన్నట్టు ఆయన మాట్లాడుతున్నారు. ఒకే ఒక విషయం సూటిగా ఆయన ఒకే ఒక ప్రశ్న అడుగుతా, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఎంతమంది? నలుగురు. ఈ నలుగురు కుటుంబ సభ్యుల కోసం బెంగళూరులో ఒక అద్భుతమైన ప్యాలెస్ కట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నలుగురు కుటుంబ సభ్యుల కోసం ఎకరాల ఎకరాల్లో బెంగళూరు ప్యాలెస్ అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన కూతుళ్ళు ఇద్దరికి, ఆయన వైఫ్కి. చిన్న పూరు కూడా సరిపోతుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు కదా సెంటు ఇళ్ళ పట్టాలో, ఒక సెంటు భూమిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫ్యామిలీ అంతా బతికేయచ్చు కదా. పోనీ సెంటు కాకపోతే రెండు సెంట్లలో కట్టుకుని బతికేయచ్చు కదా. ఆయనకి అంత పెద్ద బిల్డింగ్లు ఎందుకు? కానీ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి ఉపయోగపడే రాజధాని మాత్రం ఐదు వేల ఎకరాల్లో కట్టేస్తే, నిర్మించేస్తే నాలుగు బిల్డింగ్లు సరిపోతాయి అన్నట్టు ఆయన మాట్లాడడం జరుగుతుంది. మళ్ళీ దీనికి అప్పులు చేసేస్తున్నారు. కేసీఆర్ గారు హైదరాబాద్ లో ఒక అద్భుతమైన సెక్రటరియట్ కట్టేశాడు, చాలా తక్కువ డబ్బులతో చీప్ అండ్ బెస్ట్ గా అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. మన వాళ్ళేమో ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఐకానిక్ టవర్స్, ఆ టవర్స్, ఈ టవర్స్ అని చెప్పి డబ్బులు దుర్వినియోగం చేసేస్తున్నారు, అప్పులు తెచ్చి మరీ రాజధాని నిర్మించేస్తున్నారు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మనం అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కరెక్టే. అమరావతి అనేది అప్పులు చేసే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించడం జరుగుతుంది. మీకు అర్థమయ్యేటట్టు క్లియర్గా ఎగ్జాంపుల్ వేసి చెప్పాలంటే, మనం ఉన్నాం, మనలో చాలామంది మనకంటూ ఒక సొంత ఇల్లు కావాలని చెప్పి అనుకుంటాం. దానికోసం కష్టపడతాం, రూపాయి రూపాయి పోగేస్తాం. ఆ పోగేసిన దానికి ఇంకో కొంచెం అప్పు తెచ్చుకుండి ఇల్లు అనేది చక్కగా నిర్మించుకుంటాం. అది మన సొంత ఇంటి కల నెరవేర్చుకుంటాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అనేది మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి కల. దానికోసం ఏం చేస్తుంది ప్రభుత్వం? అప్పులు తెస్తుంది, అప్పులు తీసుకొస్తుంది. ఏవైతే అప్పులు తీసుకొచ్చి కడుతుందో రేపొద్దున్న అక్కడ అభివృద్ధి జరిగిన తర్వాత, అక్కడ కంపెనీలు పెట్టుబడులు పెట్టిన తర్వాత దాని నుంచి మళ్ళీ అప్పులు అనేవి తెచ్చడం జరుగుతుంది, రాష్ట్రానికి ఆదాయం రావటం జరుగుతుంది, అక్కడ ఉద్యోగ కల్పన జరుగుతుంది, రాష్ట్ర భవిష్యత్తు అనేది మారుతుంది, ప్రజల భవిష్యత్తు మారుతుంది, అన్నీ మారుతాయి.
ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉన్నాడండి, సొంత ఇల్లు కనుక్కుంటున్నాడు, ఎలా కొనుక్కుంటున్నాడో డైరెక్ట్ క్యాష్ పేమెంట్లు చేసి కొనేసుకుంటున్నాడా? ఒక కోటి రూపాయలు ఇల్లు కొంటున్నాడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, క్యాష్ పేమెంట్ చేస్తున్నాడా? బ్యాంక్ లోన్ పెట్టుకుంటున్నాడో, ఈఎంఐలు కట్టుకుంటున్నాడో, కడుతున్నాడో, ఇల్లు సొంతం అవుతుంది. రాజధాని అనేది కూడా ఈరోజు అప్పులతో కట్టినా రేపొద్దున మన సొంత డబ్బులతో కట్టిన నిర్మాణంగా మారబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. ఈ మట్టి బుర్రకు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి నాలుగు బిల్డింగ్లు కట్టేస్తే, ఆ విజయవాడకి గుంటూరు మధ్యలో నాలుగు బిల్డింగ్లు కట్టేసి రాజధాని నడిపించవచ్చు అనే ఆలోచనతో ఉంటాడు. ఇంకా రాష్ట్రంలో ఎటువంటి పెట్టుబడులు అవసరం లేదు. సెక్రటేరియట్, సచివాలయం, అదేవిధంగా హైకోర్టు, ఈ మూడు బిల్డింగ్లు ఉంటే చాలు. ఏ కంపెనీ అన్నా పెట్టుబడి పెట్టాలంటే మౌలిక వసతులు అన్నీ ఉండాలి కదా ఆ ప్రాంతంలో. నాలుగు బిల్డింగ్లు ఎక్కడో నాలుగు దుక్కులు కట్టేసి అక్కడ ఏ ఎటువంటి మౌలిక వసతులు ఇవ్వకోకుండా వచ్చే బాబు నువ్వు కంపెనీ పెట్టే మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే అని చెప్పి ఎవరినన్నా అడిగితే పైనుంచి కిందాక చూస్తాడు. మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూస్తే కనుక పైనుంచి కిందాక చూస్తాడు. ఎక్కడో తెలంగాణలో కేసీఆర్ కట్టిన సెక్రటేరియట్ గురించి మాట్లాడతాడు. ఆయన ఎప్పుడు కట్టాడు, ఎప్పుడు కంప్లీట్ అయింది? మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నాడు. ఎక్కడన్నా ఒక ఇటుక పెట్టాడా? ఎక్కడా ఒక ఇటుక పెట్టడం, ఎక్కడా ఏది నిర్మాణం చేయడు. కానీ వైజాగ్లో మాత్రం ఋషికొండ మీద మాత్రం అద్భుతమైన ప్యాలెస్ కట్టాడు. అద్భుతమైన ప్యాలెస్. రాజధానికి సంబంధించి ఎక్కడన్నా ఒక బిల్డింగ్ కానీ ఒక ఆఫీస్ కానీ ఎక్కడన్నా కట్టాడు? మూడు రాజధానులు ఏర్పాటు చేసుకుందాం రాష్ట్రంలో అన్నాడు. ఏ ప్రాంతంలో అన్నా రాజధానికి సంబంధించి ఏదన్నా పని చేశాడా? చేయలే. టూరిజం డెవలప్మెంట్ చేసేస్తున్నాం అన్న ముసుగులో కొండను తొలిచేసి ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు. మళ్ళీ అధికారంలోకి ఎక్కితే చల్లగా అక్కడ బీచ్ నుంచి గాలి వస్తుంది, రెండు కాళ్ళు జాపుకుని పడుకుంటే చల్లగా గాలి తగులుతుంది అనుకున్నాడు. ఈ మహానుభావుడు ఎక్కడ ఒక ఇటుక పేర్చడు, ఇటుక పేర్చినోడేమో ఎక్కడా పేర్చలేదు అంటాడో, ఆ కట్టిన బిల్డింగ్లు ఏమో ఎందుకు పనిచేయవు అసలు కూలిపోయేటట్టు ఉన్నాయి అంటాడు. మళ్ళీ ఆ బిల్డింగ్లు సరిపోతాయి అందులో పని చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు మాట్లాడతాడు. ఎక్కడ దొరికావు స్వామి నువ్వు మాకు? అమరావతి విషయంలో భారీ బొక్క పడ్డది మీ పార్టీకి. చాలా వీడియోలో చెప్పా, అమరావతి విషయంలో అమరావతి గురించి కనుక మీ స్టాండ్ మార్చుకోకపోతే కనుక ఏమీ మిగలదు అని చెప్పి చాలా వీడియోలో చెప్పా. అయినా కానీ మారరే.